హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. Chandrababu Naidu కేసులకు సంబంధించి ఏం జరుగుతుంది? ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఆయన మీద స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించి కేసులు పెట్టారు. దాదాపు రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలకు సంబంధించి అక్రమంగా ఆయనకు ట్రాన్సాక్షన్ జరిగింది ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి అని ఒక ప్రధాన ఆరోపణతో ఆయన అరెస్ట్ చేశారు. దాదాపు యాభైకి రోజులు పైగా ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఆ తర్వాత కొన్ని హెల్త్ అంటే అనారోగ్య కారణాల వల్ల ఆయనకి బెయిల్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఆయన ఎన్నికల్లో గెలిచి ఆయన పార్టీ అధికారంలో ఉంది. ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన కేసుల పరిస్థితి ఏంటి? ఆ కేసుల్ని మళ్ళీ తిరిగి విచారిస్తారా? ఆ కేసుల్ని సిబిఐకో ఈడీకో ఇచ్చే పరిస్థితి ఉంటుందా? అయితే దీనికి సంబంధించి హైకోర్టులో ఒక పిల్ దాఖలైంది. ఆ హైకోర్టులో పిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ కేసుల్ని సిబిఐ కానీ ఈడీకి కానీ ఇవ్వాలని చెప్పేసి ఏపీసీఐడిని కోర్టు కోరింది. దీని మీద అసలు ఏం జరుగుతుంది? ఈ కేసులు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా వైసీపీ తీవ్రంగా ఆరోపిస్తుంది. ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికి chandrababu నాయుడు పరిస్ ప్రయత్నిస్తున్నారు. ఏపీసీఐడిని చేతిలో గుప్పెట్లో పెట్టుకొని ఆయన నడిపిస్తున్నారంటూ కూడా వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తుంది. అయితే వైసీపీ ఆరోపించడానికి గల కారణాలేంటి? అసలు ఈ ఎన్నికల్లో chandrababu నాయుడు విజయం తర్వాత ఈ కేసులన్నీ ఏమయ్యాయి అనేది ఒకసారి చూసుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కేసుకు సంబంధించి అసలు ఏం జరిగిందనేది చూసుకుంటే, నాటి టీడీపీ ప్రభుత్వం అవినీతి దందాపై సిఐడి ప్రత్యేక దర్యాప్తు చేసింది. chandrababuపై పలు కేసులు నమోదు చేసింది. దాదాపు రెండు వందల నలభై ఒక్క కోట్లు కొల్లగొట్టినట్టు స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో ఆయన్ను అరెస్ట్ చేయడంతో యాభై రెండు రోజుల పాటు రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇక అమరావతిలో దాదాపు ఐదు వేల కోట్లు అసైన్డ్ ప్రభుత్వ భూములు దోపిడీ, రెండు వేల కోట్ల మేర ఇన్నర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ల అక్రమాలు, మూడు వందల ముప్పై మూడు కోట్లు కొల్లగొట్టినట్టు ఫైబర్ నెట్ స్కామ్పై సిట్ పూర్తి ఆధారాలతో కేసు నమోదు చేసింది. అయితే రెండు వేల పదిహేనులో ప్రవేశపెట్టిన మధ్యాహ్నం మద్యం విధానం ద్వారా టీడీపీ లిక్కర్ సిండికేట్ ఏటా రెండు పాయింట్ యాభై లక్షల కోట్ల చొప్పున కొల్లగొట్టబోతున్నట్టు ప్రభుత్వ ఖజానాకు ఏటా పదమూడు వందల కోట్లు పన్ను రాబడికి గండి కొట్టింది అంటూ కూడా అప్పుడున్నటువంటి ఏపీసీఐడి దీనికి సంబంధించి ఒక కేసును కూడా నమోదు చేసిన పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఇక ఉచిత ఇసుక ముసుగులో దాదాపు పదివేల కోట్ల దోపిడీ చేసింది అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. ఈ కేసులో సిఐడి గతంలోనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేపట్టింది. ఆయా కేసుల్లో ప్రధాన నిందితులుగా chandrababu నాయుడు, లోకేష్తో పాటు నారాయణ, దేవినేని ఉమా, కొల్లు రవీంద్ర, చింతమనేని ప్రభాకర్, పీతల సుజాత, లింగమనేని రమేష్ కుటుంబ సభ్యులు, chandrababu బినామీలు, సన్నిహితులు నిందితులుగా చేర్చి సిఐడి కేసులు నమోదు చేసింది. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే తనపై గతంలో సిఐడి నమోదు చేసిన కేసుల దర్యాప్తును తొలుత నీరుగార్చి అనంతరం విచారణను ఉపసంహరించు మంత్రిమండలి ద్వారా నిర్ణయం తీసుకోవాలనే దానికి పన్నాగాలు పన్నుతున్నట్టు chandrababu నాయుడు ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి వైసీపీ ఆరోపిస్తున్నట్టు ఒక ప్రధాన ఆరోపణ.
సో ఇవన్నీ పాసిబిలిటీ అవుతాయా? ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే ఈ కేసులు పెట్టింది గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పెట్టారు, ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది. అప్పుడు ఉన్నటువంటి సిఐడికి సంబంధించినటువంటి డైరెక్టర్ ఈ కేసులన్నింటినీ ఆయన దగ్గరుండి పర్యవేక్షించారు. ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? ఆ కేసులు అసలు ఆయన మళ్ళీ బయటకు తీసే పరిస్థితి ఉంటుందా, లేదంటే ఆ కేసును ఉంచుతారా తీసేస్తారా అనేది ఒకసారి చూసుకుంటే, జూన్ నాలుగు ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత chandrababu తనపై ఉన్న సిఐడి కేసులను నీరుగార్చే కుట్ర తెరతీశారు. ముఖ్యమంత్రిగా ఆయన జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేయగా ఫలితాలు వెలువడిన రోజు నుంచే సిఐడి కేసులను తొక్కుపెట్టే ఆపరేషన్ చేపట్టారు. chandrababuపై అవినీతి కేసులను విచారిస్తున్న సిఐడి ప్రత్యేక దర్యాప్తు బృందం అంటే సిట్ కార్యాలయాన్ని పోలీసులు జప్తు చేశారు. తద్వారా ఈ కేసుల దర్యాప్తును అటకెక్కిస్తున్నట్లు స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి సిట్ కార్యాలయం అంటే సిఐడి ఆఫీస్ ఏదైతే ఉందో ఆ కార్యాలయాన్ని కూడా ఓపెన్ చేయొద్దు, అంటే ఓపెన్ చేయడం ఇన్ the sense ఈ కేసులకు సంబంధించి దాని గురించి ఏం చేయొద్దు, వాళ్ళందరినీ కూడా పక్కకు తప్పే తప్పించాలనే ప్రయత్నం కూడా చేశారు. సిట్ కేసులో క్లోజ్ చేయాలనే షరతులతో డీజీపీ సిఐడి చీఫ్లకు పోస్టింగ్లు. chandrababu ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తనపై సిట్ కేసులు పక్కదారి పట్టించడమే లక్ష్యంగా పావులు కదిపారు. అందుకోసం పోలీస్ వ్యవస్థను పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసేందుకు తెగించారు. ప్రధానంగా డీజీపీ సిఐడి చీఫ్ల నియామకాన్ని తన రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్నారు. తనపై సిట్ గతంలో నమోదు చేసిన స్కిల్ స్కామ్, అసైన్డ్ భూముల కుంభకోణం, ఇన్నర్ రింగ్ రూట్ కుంభకోణం, ఫైబర్ నెట్ కేసులన్నీ నీరుగార్చేలా అనంతరం విచారణ పూర్తి నిలిపివేయాలని చెప్పేసి షరతులతో విధించారు. దీనికి లోబడే డీజీపీ సిఐడి అదనపు డీజీపీలకు పోస్టింగులు ఇచ్చినట్లు పోలీసు వర్గాల్లో అప్పట్లో చర్చలు జరిపాయి. తదనంతర పరిణామాలు అదే విషయాన్ని రుజువు చేస్తున్నాయి. అంటే ప్రస్తుతానికి సంబంధించి ఇప్పుడు కొంతమంది ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని chandrababu నాయుడు గారు పోస్టింగ్స్ నుంచి పక్కకు పెట్టారు. వాళ్ళకి నిన్న ఒక మెమో జారీ చేశారు. ఆ మెమో జారీలో ఏంటంటే గత ప్రభుత్వం అంటే ఇప్పుడు వీళ్ళు ఆరోపిస్తుంది ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఐఏఎస్లో ఐపీఎస్లో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి కోసం పనిచేశారు, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేశారని చెప్పేసి కూటమి ప్రభుత్వం ప్రస్తుతం వాళ్ళు ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళకి సంబంధించి వాళ్ళని పక్కన పెట్టేస్తారు. రోజు డీజీపీ ఆఫీస్కి వచ్చేసి మీరు ఉదయం పది గంటలకు వస్తే సాయంత్రం ఆరు గంటల వరకు అక్కడే ఉండి సంతకాలు పెట్టి వెళ్ళాలని చెప్పేసి ఒక తీర్మానాన్ని జారీ చేశారు. దానికి సంబంధించి వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. అయితే దీంట్లో సిఐడి చీఫ్ కూడా ఉన్నారు. సిఐడి చీఫ్ కూడా ఉన్నారు. గతంలో అంటే కావాలని కేసులు పెట్టించారు నా మీద, దాని వెనకాల మొత్తం దీన్ని నడిపించింది సిఐడి చీఫ్ అని చెప్పేసి chandrababu నాయుడు గారు ఎలాగైతే భావిస్తున్నారో ఆ సిఐడి చీఫ్ని కూడా పక్కకు తొలగించి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారు. మరి వీటన్నిటిని ఏం చేస్తారు? ఈ కేసులన్నింటినీ ఈ కేసులన్నింటినీ ఖచ్చితంగా అంటే ఒక సామాన్యుడిగా ఆయనకి బాధ్యత ఉంటుంది. ఒక సామాన్యుడిగా అంటే ఆయన కూడా ప్రజల్లో ఎన్నుకోబడి ప్రజల బాధ్యత చేత నాయకుడైనటువంటి లీడర్ కాబట్టి ఆయన కూడా తప్పు చేస్తే శిక్షించాల్సిన అవసరం అయితే కోర్టులకు ఉంటుంది. ఒకవేళ ఆయన నిజంగా తప్పు చేయకపోతే బయటకు వచ్చేస్తారు. ఇప్పటికే బెయిల్ వచ్చేసింది ఆయనకి. సో ఆయన నిజాయితీపరుడుగా ఉండి ఖచ్చితంగా బయటకు వస్తే ఇలాంటి కేసులన్నీ ఏం వర్తించవు. ప్రస్తుతం ఆయన రిమాండ్లోనే ఉన్నారని కూడా చెప్తూ ఉంది.
సో ఈ కేసులకు సంబంధించి ఎలా ఉండబోతుంది? అప్పట్లో లుకౌట్ నోటీసులు నోటీసులు కూడా జారీ చేసినటువంటి ప్రభుత్వము ఈ కేసుల్ని ఎలా ఉంచుతారనే దానిపైన కూడా ఒక పరిస్థితి అయితే కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అవుతుంది. ఇంకా మరో అంశం ఏంటంటే ఈ దర్యాప్తుకు సంబంధించి అంటే ఆయన చెప్పినట్టు చేయకపోతే వాళ్ళకి ఇబ్బందులు తప్పవంటూ కూడా chandrababu Naidu ఆగ్రహం వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి సాక్షిలో ఒక ప్రధాన కథనం కూడా ఈరోజు అయింది. chandrababuపై నమోదైన అవినీతి కేసులు దర్యాప్తు చేస్తున్న అధికారులు, ప్రభుత్వ పెద్దలు, పోలీస్ బాసులు తీవ్రంగా బెదిరిస్తున్నారు. తాము చెప్పినట్లు ఆ కేసులను నీరుగార్చకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ కూడా హెచ్చరించారు. ఇప్పటికే పలువురు ఐఏఎస్లు, ఇతర పోలీసులు అధికారులకు పోస్టింగులు ఇవ్వకుండా వేధిస్తున్న వైనాన్ని గుర్తు చేస్తూ మీకు అదే గతి పడుతుందంటూ కూడా బెదిరింపులకు తెగబడుతున్నారు. తేడా వస్తే దర్యాప్తు అధికారులపైన వివిధ అక్రమ కేసులు నమోదు చేసి సస్పెండ్ చేస్తామని తీవ్ర స్థాయిలో హెచ్చరించడం కూడా మనకు తెలుస్తుంది. అంటే ఇందాక నేను ఏదైతే చెప్పానో కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లకు పోస్టింగ్లు ఇవ్వకుండా వాళ్ళకు ఒక మెమో జారీ చేసి వాళ్ళని పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ కేసుల్ని ఈ కేసులకు సంబంధించి అండర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి పోలీసులు కానివ్వండి, డీజీపీలు కానివ్వండి, డీజీలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక హెచ్చరికని జారీ చేస్తున్నారు chandrababu Naidu. వాళ్ళని కూడా ఇబ్బందికర పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఈ కేసుల మీద తప్పుదోవ పట్ట అంటే తప్పుదారి పట్టించకపోతే, నీరు గార్చకపోతే మీకు కూడా ప్రస్తుతం ఐఏఎస్లకు, ఐపీఎస్లకు ఎలాంటి పరిస్థితులు అయితే పట్టాయో అలాంటి పరిస్థితులు మీకు ఉంటాయనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. మరి అంతటికి ఈ కేసులంతటికి నిజానికి ఇది తప్పు జరిగిందా లేదా? ఇక్కడైతే ఏపీ ప్రభుత్వానికి సంబంధించి గతంలో జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా పక్కా ఆధారాలు ఉన్నాయి, పక్కా ఆధారాలతోనే మేము అరెస్ట్ చేశామని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పింది. దానికి సంబంధించి సిఐడి దగ్గర ఆధారాలు ఉన్నాయి, chandrababu నాయుడిని ఇన్వెస్టిగేషన్ చేశారు, ఆయన నాకు తెలియదని చెప్పారు. ఆ తర్వాత కొంతమంది అంటే ఆ కేసులకు సంబంధించి మిగతా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేసే ప్రయత్నాలు జరిగాయి. పిఎస్ శ్రీనివాస్కి సంబంధించి కూడా ఇంకా వెతుకులాట జరుగుతూనే ఉంది. ఆ పిఎస్ శ్రీనివాస్ ఎక్కడున్నా కూడా ఇప్పటివరకు తెలియదు. సో ఇలాంటి పరిణామాలన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఈ ఖచ్చితంగా కేసులు తప్పుదోవ పడతాయని చెప్పేసి వైసీపీ భావన. తప్పు ఎవరు చేసినా వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నటువంటి నినాదం. మరి ఈ కేసులన్నింటినీ ఇప్పుడు మళ్ళీ విచారిస్తారా లేకపోతే ఏం చేస్తారనేది మాత్రం తెలియాల్సి ఉంది. సో ఏది ఏమైనప్పటికీ గతంలో చాలా సెన్సేషన్ సృష్టించినటువంటి ఈ పరిణామము ఇప్పుడు ఎలా ఉండబోతుంది? నాకు తెలిసి దీన్ని క్లోజ్ చేసి పక్కన పెట్టే పరిస్థితి అయితే ఉంటుందని అనిపిస్తుంది. మరి నిజంగానే ఆ కేసుల్ని ఒకవేళ సిబిఐకి కానీ ఈడీకి కానీ అప్పగిస్తే మాత్రము వాళ్ళు కొంత దీనికి సంబంధించి ఏమైనా పునరా పునరాలోచించి ఈ కేసులకు సంబంధించి నిజమేంటి, అసలు నిజంగానే అక్రమాలు జరిగాయి అనేది మాత్రము తెలియాల్సి ఉంది. మరి chandrababu Naidu గారు చెప్తున్నప్పుడు ఈ కేసులు మొత్తం కూడా తీసేయాలని చెప్పేసి చూస్తున్నారు. దీన్ని ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం ఎలా భావిస్తుంది, దీని మీద వైసీపీ ఎలా ఫైట్ చేస్తుంది అనేది మాత్రం తెలియాల్సి ఉంది.